హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను మా ఊరు తిరునాళ్ళు జరిగాయండి, సీతారాముల కళ్యాణం ఉత్సవాలు జరిగాయి. దానిలో భాగంగా కవిత గారు మా ఊరికి వచ్చారండి. ఈమె శ్రీదేవి డ్రామా కంపెనీ ఫేమ్ గుర్తే ఉండి ఉంటుంది అందరికీ. కవిత గారు ఆమె వేసే డ్యాన్స్కి ఆమెకి చాలా క్వైట్ ఆపోజిట్ ఉంటుందండి. చాలా సాఫ్ట్ ఉంది పర్సను, చాలా బాగుంది, చాలా బాగా మాట్లాడింది. ఈ విధంగా మేము పిక్స్ తీసుకున్నాము. ఈ పాటలన్నీ నేను కవర్ చేసేదానికి నాకు కాపీరైట్ పడుతుందండి. అందుకని ఒకటి ఫోక్ సాంగ్ ఏదో ఉంది, అది కాపీరైట్ పడుతుందో లేదో తెలీదు. అది రికార్డ్ చేసేదానికి కూడా బీభత్సంగా అయిపోయింది నాకు. అసలు ఫుల్ జెంట్స్ అండి, ఫుల్ క్రౌడ్, అసలు తీసేదానికి కూడా అస్సలు వీలు పడలేదు. మనమా ముందుకు వెళ్ళలేము. పాపకి చెప్తే ఏదో అట్టట తీసింది, దాన్నే మీకు అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని సాంగ్స్ బాగా తీసింది కానీ అవి ఇవండి పిక్చర్ సాంగ్స్ ఇవి, అందుకోసం అని చెప్పేసి అవి కాపీరైట్ పడుతుందని అవి నేను పెట్టట్లేదు. ఇక్కడ అమ్మాయికి సాల్వా కప్పి సన్మానం చేశారు.
చిన్నదానా, నీ మనసున నేలేనా? చిత్తూరు చిన్నదానా, నీ మనసున నేలేనా?
హత్తుకపోయి
మెత్తగా నన్ను హత్తుకపోయి,
ఉదయము దోచితివే, నా మనసులో చేరితివే.
చిత్తూరు చిన్నదానా, నీ మనసున నేలేనా? చిత్తూరు చిన్నదానా, నీ మనసున నేలేనా?
గడవని చంద్రుడవని,
గడవని చంద్రుడవని,
అందగడవని చంద్రుడవని,
అందగడవని చంద్రుడవని,
అందరి ముందర పొగడి నన్ను,
అందరి ముందర పొగడి నన్ను.
ఓ చెంతకు చెంతకు చేసితివే, నా చింతను తీర్చితివే.
చిత్తూరు చిన్నదానా, నీ మనసున నేలేనా? చిత్తూరు చిన్నదానా, నీ మనసున నేలేనా?
చీయబాటికి.